వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ ఆ. జనులకు మహిమలు చాటి ఇహ పరముల నిడు మహానుభావ. ఇష్టమైనది వదిలిన నీకడ ఇష్ట కామ్యములు తీర్చే గణపతి. కరుణను పురియుచు వరముల నొసగుచు నిరతము పెరిగే మహాకృతి. సకల చరాచర ప్రపంచమే సన్నుతి చేసే విఘ్నపతి, నీ గుడిలో చేసే సత్య ప్రమాణం ధర్మదేవతకు నిలుపును ప్రాణం. విజయ కారణం విఘ్ననాశనం కాణిపాకమున నీ దర్శనం. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక.
గణపతి, గజపతి, అశ్వపతి, ప్రజాపతి, సువर्ण रत्न श्रीपती की, छत्रपती शिवाजी महाराज की, छत्रपती शिवाजी महाराज की। धर्मशास्त्र पंडित ज्ञान गोविंद सर्जारण धुरंधर श्रीमंत श्री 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 छत्रपती संभाजी। हर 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 जगदंब जगदंब जगदंब।
అత్యద్భుతంగా 15 రోజులు మహాగణాధిపతి చక్కగా పూజా కార్యక్రమాలు నిర్వర్తించుకొని దివ్య శోభాయాత్రగా దేదీప్యమైన విద్యుత్ అన్వేష్ లక్ష్మణ్ 1,30,116 రూపాయలు బాబు. చింతోటి నరేష్ 1,55,116 రూపాయలు బాబు. గూడపాటి నరేంద్ర గారు 1,60,116, 65 కేజీల భారీ లడ్డు ప్రసాదం బాబు. గూడపాటి సాంబశివరావు గారి పాట 1,90,116 రూపాయలు. గూడపాటి రమేష్ గారు చాలా చౌక బేరం, 3,01,116 రూపాయలు. స్వామివారి యొక్క భవ్యమైన దివ్యమైన లడ్డూ ప్రసాదం ఇడుపులపాటి చిన్నారి గారి పాట రెండోసారి 3 లక్షల బేరం. ఇంతకంటే తక్కువకి ఏం దొరకదు బాబు. బ్రహ్మాండమైన గణపతి ఎంత అందంగా దివ్యంగా భవ్యంగా ఉన్నాడో స్వామివారి యొక్క లడ్డూ ప్రసాదం కూడా అదే విధంగా ఘనంగా ఉంది బాబు. జీడిపప్పు కిస్మిస్ దిట్టంగా ఉంది, అందులో డౌట్ ఏం లేదు. బ్రహ్మాండమైన స్వామివారి యొక్క దివ్య లడ్డూ ప్రసాదం. దొండపాటి రాములు గారు ఏమన్నా స్వామివారి యొక్క
Anand, please come to the
పైకి రావాలి బాబు, పైకి రావాలి.
Come to the Ganesh, come to the Doctor Amar Bhairav, Doctor Amar, Amar, give give Amar and Shyam Kumar, Amar from Shyam Kumar, come to the Ganesh, Shyam Kumar.
Piduguralla రాజా గారి పాట 78,116 రూపాయలు బాబు, 116 రూపాయలు బాబు. యూత్ గట్టిగా గట్టిగా రావాలా. నారా చంద్రబాబు నాయుడు గారి తరఫున వారు యూత్ పాడుతూ ఉన్నారు. ఆకారానికి చిన్నదైన బ్రహ్మాండమైన లడ్డు బాబు లేపాలి. 25 కేజీల లడ్డు ప్రసాదం కమిటీ వాళ్ళు ముగ్గురు పట్టుకోవాలి. అలువాళ్ళ పాడు బ్రహ్మాండంగా జీడిపప్పు కిస్మిస్ దిట్టంగా ఉన్న లడ్డు. ఒట్టిగుడి గోపి 1,27,116 రూపాయలు బాబు. ఒట్టిగుడి గోపి గారి పాట 1,27,116 రూపాయలు బాబు. ఇంకా ఎవరైనా ఒట్టిగుడి గోపి గారి పాట 1,35,116 రూపాయలు బాబు. ఒట్టిగుడి గోపి గారి పాట 1,35,116 రూపాయలు బాబు. గోపి గారి పాట 1,35,116 రూపాయలు బాబు. ఒకటోసారి స్వామివారి యొక్క
జై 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 గణేశ జై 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 వినాయక జై జై జై
జై జై జై జై గణేశ జై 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 వినాయక జై జై.
జై.
దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయ్యుంచయ్యా దేవ, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవ. పిండి వంటలారగించి తొండమెత్తి దీవిల్చయ్యా, తండ్రి వలె ఆదరించి తోడు నీడ అందిల్చయ్యా. ఓ
దండాలయ్యా ఉండ్రాలయ్యా దయ్యం చెయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా.
చిన్నారి ఈ చిట్టెలుకెలా భరించెరా లంబోదర, పాపం కొండంత నీ పెను భారం. ముచ్చెమటలు కక్కిందిరా ముజ్జగములు తిప్పిందిరా, ఓ జన్మధన్యం. చిన్నారి ఈ చిట్టెలుకెలా భరించెరా లంబోదర, పాపం కొండంత నీ పెను భారం. ముచ్చెమటలు కక్కిందిర్రా ముజ్జగములు తిప్పిందిర్రా, ఓ జన్మ.
ధన్యం. అంబారిగా ఉండగల ఇంతటి వరం అంబాసుత ఎందరికి లభించురా. ఎలుక నెక్కే ఏనుగు కథ చిత్రం కదా.
దండాలయ్యా ఉండ్రాలయ్యా దయ్యుంచయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా.
శివుని శిరసు సింహాసనం పొందిన చంద్రుని గోరోజనం నిన్నే చేసింది వేళాకోళం. ఎక్కిన మదం దిగిందిగా, తగిన ఫలం దక్కిందిగా, ఏమైపోయింది గర్వం. అరే శివుని శిరస్సు సింహాసనం పొందిన చంద్రుని గోరోజనం నిన్నే చేసింది వేళాకోళం. ఎక్కిన మదం దిగిందిగా, తగిన ఫలం దక్కిందిగా, ఏమైపోయింది గర్వం. త్రిమూర్తులే నినుగని తలొంచరా, నిరంతరం మహిమను కీర్తించరా, నువ్వెంతనే అహం నువ్వే దండించరా. దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా,
దయించయ్యా దేవా,
నీ అండా దండ ఉండాలయ్యా,
చూపించయ్యా త్రోవా,
అరెరెరెరె పిండి వంటలారగించి
తొండమెత్తి దీవించయ్యా,
తండ్రి వలె ఆదరించి
తోడు నీడ అందించయ్యా.
ఓ
దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయించయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా. దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయించయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా.
పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. అదిగో ఛత్రపతి ధ్వజమెత్తిన ప్రజాపతి, మతోన్మాద శక్తులు చురకత్తులు ఝళిపిస్తే, మానవతుల మాంగల్యం మంటగలుపుతుంటే, ఆ క్షుద్ర రాజకీయానికి రుద్రనేత్రుడై లేచి మాతృభూమి నుదుటిపై నెత్తుటి తిలకం దిద్దిన మహావీరుడు సార్వభౌముడు. అడుగో హరిభయంకరుడు కట్ట బ్రహ్మనా, అది వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన. అడుగో హరిభయంకరుడు కట్ట బ్రహ్మణ, అది వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన. ఒరేయ్, ఎందుకు కట్టాలి రచిస్తూ?